అటెన్షన్ మనము దేని మీద పెట్టాలో దాని మీదే పెట్టాలి. డివైజెస్, డిస్ట్రాక్షన్స్ కి కొంచెం దూరంగా ఉంటే ఒక పర్సన్ అటెన్షన్ మీద ఫోకస్ చేయాలి అంటే, అటెన్షన్ ని పెంచుకోవాలి అంటే ఏం చేయమంటారు?
దీనికోసం ఆబ్వియస్లీ మైండ్ఫుల్నెస్ అన్నది, the more our attention is diverted, the more mindless we become. So
Five minutes మీరు వర్క్ మీద ఫోకస్ చేయండి, ఫైవ్ మినిట్స్ బ్రేక్ ఎర్న్ చేయండి.
టైం బాక్సింగ్ టెక్నిక్, ఈ బాక్స్ ని కొంచెం బద్దలు కొట్టిన వారు ఎవరైనా నా ఎరుకలో ఉన్నారంటే నవీన్ గారు. మీ ఒక ఫుల్ టైం జాబ్ మేనేజ్ చేస్తూ ఇన్ని పాడ్కాస్ట్లు.
పెద్దలు చెప్తున్నారు కదా, ఇన్ఫోసిస్ నారాయణమూర్తి గారేమో డెబ్బై గంటలు పనిచేయాలి వారానికి అని చెప్పేసి అంటే, ఎల్ఎన్టీ చైర్మన్ ఒకతను వారానికి తొంభై గంటలు పనిచేయమని చెప్పేసి అన్నారు. బట్ అలా పనిచేస్తే ఏమైపోతుందంటే వాళ్ళ యొక్క అటెన్షన్ లెవెల్స్ తగ్గిపోతాయి నా ఉద్దేశంలో. హలో, హాయ్, ఆదాబ్, నమస్తే అందరికీ. TGV teluguలో మరో ఎపిసోడ్లోకి స్వాగతం, సుస్వాగతం. TGV telugu మీ జీవితానికి వెలుగు. నేను మీ naveen samala అండి, the guiding voice platform founder మరియు చీఫ్ హోస్ట్. ఈ పాడ్కాస్ట్ ద్వారా మేము విజయవంతమైన నాయకులు, కోచెస్, ఇంకా అంతేకాకుండా గుర్తించబడని హీరోలు, ఇంకా సెలబ్రిటీస్ మరియు అన్ని వర్గాల వ్యక్తుల యొక్క జ్ఞానాన్ని వ్యాప్తి చేయాలనుకుంటున్నాము. ఈ పాడ్కాస్ట్లో మనం ఏంటంటే వ్యక్తిత్వ వికాసము, self help, personality development related, అంతేకాకుండా అప్పుడప్పుడు ఆధ్యాత్మిక అంశాలను కూడా చర్చిస్తుంటాము.
నవీన్ గారు, మనము ఇవాళ ఏదైనా ఏదైనా ఒక అందరూ ఫేస్ చేస్తున్న ఒక ప్రాబ్లం గురించి మాట్లాడితే బాగుంటుందండి.
చెప్పండి సార్.
ఈ రోజుల్లో ఎక్కువ శాతం ఈ ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్న ప్రాబ్లం, పడి కొట్టుకుపోతున్న ప్రాబ్లం గురించి మాట్లాడితే బాగుంటుంది. ఏ ప్రాబ్లం అలాంటిది ఉం- ఉందంటారు మీ ఉద్దేశంలో?
మనీ ప్రాబ్లమా?
మనీ అంటే మనీ అన్నది కరెక్టేలండి. మనీ మనీ కన్నా ఇంకా ఏదైనా, అంటే మనీ అన్నది మనీ మేక్స్ మెనీ థింగ్స్. దానికన్నా ముఖ్యమైనది మనసుకు సంబంధించిన ప్రాబ్లం ఏదైనా మాట్లాడితే బాగుంటుంది.
మనీ కన్నా ముఖ్యమైనది నా ఉద్దేశంలో అయితే టైం. అంటే ఏ విధంగా అంటే ఇవాళ రేపు కొంతమంది డబ్బులు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు కానీ వాళ్ళ టైం ఇవ్వడానికి రెడీ లేరు. సో ఆ టైంకి సంబంధించింది, రైట్?
అంటే కరెక్టేలండి. అంటే time and tide waits for no one అంటారు కదా, కరెక్టే టైం. కానీ టైం కన్నా ఆ టైం మనం ఎలా యూటిలైజ్ చేస్తున్నాము అన్న విషయం గురించి మాట్లాడితే బాగుంటుంది.
Okay, super, very good. అంటే అది అటెన్షన్.
అటెన్షన్ అనేది ఈ రోజుల్లో చూసుకుంటే ప్రతి ఒక్కరు మన అటెన్షన్ కోరుకుంటున్నారు. అంటే ఏదో మనం ఏదో స్మార్ట్‌గా ఉన్నామో అలా కాదు. మన యొక్క అటెన్షన్ అంటే ఇప్పుడు గ్యాడ్జెట్స్ చూసుకున్నా, సోషల్ మీడియా ప్లాట్‌ఫార్మ్ చూసుకున్నా, ఈ కామర్స్ ప్లాట్‌ఫార్మ్ చూసుకున్నా, బ్యాంకింగ్ అప్లికేషన్ చూసుకున్నా, ప్రతి ఒక్కరు మన కళ్ళల్లో వాళ్ళు పడాలని చెప్పేసి చూస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి బిజినెస్ అవుతుంది అని చెప్పేసి. రైట్?
అంతే.
అంటే ఇప్పుడు ఇన్‌స్టాగ్రామ్ చూసుకున్నా, ఇట్లాంటి సోషల్ మీడియా అప్లికేషన్స్ ఎంత కంపెల్లింగ్‌గా ఉన్నాయంటే, మన టైము అంతా గూడా వాటిలలోనే స్పెండ్ చేస్తున్నాము. ఆ టైమ్ స్పెండ్ చేయడం వల్ల ఏమైతుంది? వంట వండుకోవడానికి టైం లేదు. వేరే పనులు చేయడానికి టైం లేదు. దానివల్ల స్విగ్గీ, జొమాటో లాంటి సంస్థలు బాగుపడుతున్నాయి. సెకండ్ థింగ్ చూసుకుంటే పోర్టర్, డుంజో లాంటి అప్లికేషన్స్ కూడా పాపులర్ అయిపోతున్నాయి. అంటే ఒకప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు ఒక డాక్యుమెంట్ ఇవ్వాలి అంటే మీరు, నేను కలిసి అంటే ఏదో కామన్ పాయింట్ మీరు అమీర్‌పేట్‌కి రండి అని చెప్పేసి మనం కలిసేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు కదా! ఒక డంజో చేస్తే వంద నూట యాభై రూపాయలు రెండు వందలు అయితే అయిపోతుంది. ఎందుకంటే మన అటెన్షన్ అంతా కూడా వేరే వాటి మీద ఉంది.
అదొక వెర్బ్ అయిపోయింది. డన్జో అన్- డన్జో లేదా ఊబర్ డెలివరీ ఇవన్నీ వెర్బ్స్ అయిపోయాయి.
అవును. హ్మ్. డంజో చెయ్యి అంటారు. లేకపోతే ర్యాపిడో చెయ్యి అంటారు. అవన్నీ వర్బ్స్ అయిపోయాయి. You are right. Okay. So attention related movies ఏమైనా గుర్తొస్తున్నాయా మీకు?
మూవీస్ అంటే నేను మీ అంత మూవీస్ చూడనండి. సో మీరేదైనా మూవీ గురించి చెప్పదిగా బాగా క్యాచ్ చేయడానికి ట్రై చేస్తాను.
ఓకే. సో ఫస్ట్ ఆ మూవీ గురించి చెప్పే ముందు మనం పొడుపు కథ చెప్పుకుందాం ఎప్పటిలాగానే. సో ఇవాళటి పొడుపు కథ క్వశ్చన్ ఏంటంటే, ఈ ప్రపంచంలోని వారందరూ నా బిడ్డలే, కానీ అమ్మ అని నన్నెవ్వరూ పిలువరు. ఏమి చేయాలన్నా, ఏమి పొందాలన్నా నాలోనే, ఎటు పోవాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా నా మీదే. ఎవరు నేను? ఓకే. క్వశ్చన్ అని రిపీట్ చేస్తున్నాను. ఈ ప్రపంచంలోని వారందరూ నా బిడ్డలే, కానీ అమ్మా అని నన్ను ఎవరూ పిలువరు. ఏమి చేయాలన్నా, ఏమి పొందాలన్నా నాలోనే, ఎటు పోవాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా నా మీదే. ఎవరు నేను? ఓకే. సో ఈ ఎపిసోడ్ మీరు యూట్యూబ్లో వాచ్ చేస్తున్నట్టయితే ఎపిసోడ్ అయ్యేలోపు ఆన్సర్ చేయండి కామెంట్ రూపంలో.
నేను ట్రై చేస్తానండి ఎపిసోడ్ చివరి తర్వాత.
ఓకే. సో ఎండ్లో ట్రై చేయండి.
యా.
ఎండ్లో ట్రై చేయండి. Okay. So going back to the topic, నాకు అటెన్షన్ అంటే గుర్తొచ్చే మూవీ గజిని. సూర్య చేసిన one of the best movies.
Oh!
And హిందీలో ఆమిర్ ఖాన్ చేశాడు.
కరెక్ట్. కరెక్ట్.
ఆహ్, దాంట్లో చూసుకుంటే అంటే ఆహ్, హీరోకి హీరో క్యారెక్టర్ పేరు ఏంటంటే సంజయ్ అనుకుంటా నాకు గుర్తుండి. సో సంజయ్‌కు పదిహేను నిమిషాలు మాత్రమే జ్ఞాపకం ఉంటుంది. కానీ తన లక్ష్యం మీద ఫోకస్ పెడుతూ తన అసమర్థతని కూడా ఒక ఆస్తిలాగా మార్చుకొని విజయం సాధిస్తాడు. అంటే ఆయన ఏ విషయాల మీద ఫోకస్ చేయాలో, అటెన్షన్ పెట్టాలో దానికోసం ఒకటి చేశాడు.
ఇక్కడ బేసిక్‌గా ఏదో చేసుకుంటాడు కదా!
యాహ్! చెప్పండి.
He tattoos చేసుకుంటాడు కదా! అదేనా?
రైట్.
ఆ! అదే. అంటే మూవీ నాకు డీటెయిల్
ఆయన టాటూస్ ఒకటి ఏపించుకుంటాడు బాడీ మీద ఇంపార్టెంట్ విషయాలు. అంతేకాకుండా ఫోటోస్ ఒకటి, అంతేకాకుండా నోట్స్ ఇయన్నీ కూడా మెయింటైన్ చేస్తూ ముఖ్యమైన విషయాలు ఏవైతే ఉంటాయో వాటి మీద అటెన్షన్ పెట్టడానికి అలాంటి పనులు చేస్తూ ఉంటాడు. సో, ఈ అటెన్షన్ సీకింగ్ వరల్డ్ అన్నట్టు మనం ఉన్నది ఇప్పుడు ప్రస్తుతం. ఈ అటెన్షన్ సీకింగ్ వరల్డ్‌లో అందరికీ మన అటెన్షన్ కావాలా, రైట్? అండ్ మన మీద మనకి టైమ్ స్పెండ్ చేయడానికి మాత్రం చేయలేకపోతున్నాం.
నవీన్ గారు, నేను కొంచెం పొడిస్తానండి. Attention seeking and tension giving. Everybody everybody ఇప్పుడు సోషల్ మీడియాలో సోషల్ మీడియాతో ప్రాబ్లం ఏంటి? ఇంతకు ముందు కూడా మీరు ఒక ఎపిసోడ్ లో మాట్లాడినారు. ఎందరో they they put up their best version of themselves in the social media. అది చూస్తే ఒకటి మన అటెన్షన్ వెళ్తుంది, ఇంకోటి మన టెన్షన్ టెన్షన్ పెరుగుతుంది. వాడు ఇంతలా ఉన్నాడు, నేను ఎలా ఎలా ఉన్నానని చెప్పి ఇన్ఎవిటబుల్ కంపారిజన్స్ వస్తాయి. సో దానివల్ల టెన్షన్ పెరుగుతుంది. అంటే సోషల్ మీడియాని మనం కంప్లీట్లీ వద్దని అని చెప్పే ఉద్దేశం కాదు ఇక్కడ, కానీ అంటే I just want to make that point.
ఆ! అబ్సల్యూట్‌లీ కరెక్ట్ అండి. ఇంకొకటి, ఈ అటెన్షన్ గురించి మాట్లాడినప్పుడు కొన్ని కొన్ని leadership పొజిషన్స్‌లో జాబ్ డిస్క్రిప్షన్ చూసుకుంటే "attention to detail is a must" అని చెప్పేసి ఈ మధ్య పెడుతున్నారు. మీరు చూసారో లేదో రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్‌లో. <laughs> అది ఎందుకు పెడుతున్నట్టు?
అంతే కదా, because the devil the devil lies in the details కాబట్టి.
<laughs> The devil lies in the details. ఇంకొకటి ఏంటంటే మనం మల్టీ టాస్కింగ్ చేస్తున్నా లేకపోతే ఇన్ని క్రౌడెడ్ అప్లికేషన్స్ మధ్యలో ఒక ప్రాబ్లమ్ మీద ఫోకస్ చేయడానికి మనం అన్డివైడెడ్ అటెన్షన్ ఇవ్వగలిగితేనే మనము ఆ ప్రాబ్లమ్‌ని అర్థం చేసుకోగలుగుతాం. ఎందుకంటే ఇంగ్లీష్‌లో ఒక సామెత ఉంది. "A problem well understood is half solved." But ఆ ప్రాబ్లమ్‌ని మనం అర్థం చేసుకోవాలంటే ఫస్ట్ మనం అటెన్షన్ ఇవ్వాలి. ఈ రోజులలో అటెన్షన్ ఇవ్వడం అనేది చాలా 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 కష్టమైతుంది. అండ్ ఇంకా కష్టం అవ్వచ్చు ఫ్యూచర్‌లో. ఇంకా ఏం యాప్స్ వస్తాయో, ఇంకా టెక్నాలజీ పెరిగిపోయి ఆ! మనుషులని లేజీ చేస్తూ వాళ్ళ యొక్క అటెన్షన్‌ని తీసుకుంటూ, తీసుకుంటూ, తీసుకుంటూ ఎక్కడికి దారి తీస్తుందో ఏమో. సరే, going back to the topic. ఒక పర్సన్ అటెన్షన్ మీద ఫోకస్ చేయాలి అంటే, అటెన్షన్‌ని పెంచుకోవాలి అంటే ఏం చేయమంటారు?
దీనికోసం ఆబ్వియస్లీ మైండ్ఫుల్నెస్ అని చెప్పి చాలా రకాలుగా చెప్తారు కదండి. మైండ్ఫుల్నెస్ అన్నది, ఎందుకంటే బేసిక్ గా the more our attention is diverted, the more mindless we become. So mindful versus mindless అన్నట్టుగా మైండ్ఫుల్నెస్ యాక్టివిటీస్ పెంచుకోవడానికి మనకి యోగా కానీ ప్రాణాయామ పద్ధతులు కానీ, నేను మా శ్రీ శ్రీ రవిశంకర్ గారి ఒక అంటే వారి సంస్థ ఒక వాలంటీర్ గా ఈ విషయం నేను షేర్ చేసుకుంటున్నాను. అంటే ఈ ఒక్కటి ఈ ఒక్క పద్ధతి అని కాదు, any activity which actually increases the mindfulness, it's a practice అండి, it's a journey. So నేను గత నాలుగున్నర ఏళ్ళుగా ఈ విషయం నేను కొంచెం అభ్యాసంలో ఉన్నాను. సో నాకు అంటే నా పర్సనల్ టీచర్ ఎవరైతే ఉన్నారో కనీసం ఆయన తొమ్మిదేళ్లుగా టీచర్ గా ఉన్నారు. కానీ ఆయన ప్రతిరోజు చేసే ఒక జూమ్ సెషన్ లో నేను జాయిన్ అవుతుంటాను బేసిక్ గా. ఎందుకంటే ఈ అటెన్షన్ అన్నది ప్రాక్టీస్ చేస్తే పెరిగేది అండి. అంటే అటెన్షన్ అంటే మైండ్ఫుల్నెస్ అనేది. ఎందుకంటే మనకి there are so many things that actually pulls away, but at the same time what can keep us with ourselves is more practice of being mindful అని అనిపిస్తుంది నాకు. సో ఈ విషయం మీద నేను ఒక సంస్థని ప్రమోట్ చేసే ఉద్దేశము లేదా ఒక పర్టికులర్ పాత్‌ని ప్రమోట్ చేసే మతం మ- ఉద్దేశం కాదు. ఏ విధంగా మీరు మైండ్‌ఫుల్‌నెస్ ని పొందగలరు, ఎందుకంటే అదే ఒక సొల్యూషన్ మీకు చూపిస్తుంది అని షేర్ చేద్దాం అనుకుంటున్నాను.
నా సైడ్ నుంచి ఒక టిప్ ఏంటంటే, ఈ డిస్ట్రాక్షన్స్ ఉంటాయి కదా, వాటిని ఎలిమినేట్ చేయడం. అంటే ఇప్పుడు వాట్సాప్లో నోటిఫికేషన్స్ ఉంటాయి. మనకు ఒక పర్సన్ పింగ్ చేయగానే టింగ్ అని చెప్పేసి నోటిఫికేషన్ వస్తుంది. ఇమ్మీడియట్ గా మనము ఏం జరిగిందా అని చెప్పేసి మనకు ఆ కుతూహలంతో ఓపెన్ చేస్తాము. మనం సదరు వ్యక్తి మాట్లాడుతుంటే మన అటెన్షన్ అనేది ఇటు షిఫ్ట్ అయిపోతుంది. సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఈ ఫోన్ నోటిఫికేషన్స్ అనేది డిజేబుల్ చేసుకుంటే మనం చాలా వరకు డిస్ట్రాక్షన్స్ ని ఎలిమినేట్ చేయొచ్చు. అండ్ స్పెషల్లీ ఇంపార్టెంట్ మీటింగ్స్ ఏదన్నా ఉన్నాయనుకోండి, ఫోన్ ని ఫ్లైట్ మోడ్ లో పెట్టుకుంటే అప్పుడు ఆటోమేటిక్ గా మనము ఆ మీటింగ్ మీద ఫోకస్ చేసే ఆప్షన్ ఉంటుందని చెప్పేసి నా యొక్క అభిప్రాయం. అండ్ కార్పొరేట్ లో టైం మేనేజ్మెంట్ గురించి మాట్లాడితే పోమోడోరో టెక్నిక్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది.
Twenty five
ఎలా అంటే మీరు టైం బాక్సింగ్, అది ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ మీరు వర్క్ మీద ఫోకస్ చేయండి, దాని తర్వాత ఫైవ్ మినిట్స్ బ్రేక్ ఎర్న్ చేయండి. సో that ఆ ట్వంటీ ఫైవ్ మినిట్స్ మీరు మొత్తం వర్క్ మీద ఫోకస్ చేయండి, తర్వాత ఫైవ్ మినిట్స్ బ్రేక్ తీసుకోండి. రైట్, ఇది ఒకటి. ఈ రెండు
యాక్చువల్గా టైం బాక్సింగ్ టెక్నిక్, ఈ బాక్స్ ని కొంచెం బద్దలు కొట్టిన వారు ఎవరైనా నా ఎరుకలో ఉన్నారంటే నవీన్ గారండి. ఎందుకంటే I definitely acknowledge you or appreciate you. మీ ఒక ఫుల్ టైమ్ జాబ్ మేనేజ్ చేస్తూ ఇన్ని పాడ్కాస్ట్లు, ఎనిమిది వందల పాడ్కాస్ట్లు అంటే దానికి సంబంధించిన right from you know reaching out to the guest or you know setting up the task. అంటే ఇప్పుడు some people may appreciate it, some people may not appreciate it, but then what really needs to be acknowledged is మీరు ఎంత మంచిగా టైం బాక్సింగ్ చేస్తే మీరు ఇన్ని విషయాలు సాధించగలిగి ఉంటారు అన్న విషయం. ఎందుకంటే అ- దానివల్ల నేను మన శ్రోతలకి చెప్దాం అనుకున్నది ఏంటంటే, నవీన్ గారు చెప్తున్న ప్రతి పాయింట్ ఆయన ఇంప్లిమెంట్ చేస్తున్న కన్విక్షన్ తో చెప్తున్నది కాబట్టి ఎంత యంగ్స్టర్స్ అయితే అంత మంది అంతమందికి ఆ, కొంచెం పెద్దవాడిగా నేను ఈ విషయం మీకు ఫోకస్ చేయమని చెప్తాను.
షూర్ అండి, thank you. నాకు ఇంకొక ఆస్పెక్ట్ ఏం గుర్తొచ్చిందంటే, మనకి ఈ రూబిక్స్ క్యూబ్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది కదా, ఆ పజిల్ ఒకటి సాల్వ్ చేయడము, అంతేకాకుండా మెమరీ గేమ్స్ ప్లస్ రీడింగ్ అంటే పుస్తకాలు చదవడము, ఇట్లాంటివి చేస్తుంటే కూడా మనం కొంచెము అటెన్షన్ అనేది డెవలప్ చేసుకోవచ్చు అనేది రీసెర్చ్ ద్వారా ప్రూవ్ అయింది. అండ్ అంతేకాకుండా నేను పర్సనల్ గా కండక్ట్ చేసే వర్క్ షాప్స్ లో లీన్ సిక్స్ సిగ్మా అనేది కొంతమందికి బోరింగ్ ఉంటది, కొన్ని స్టాటిస్టిక్స్ ఉంటాయి అదంతా. నేను డ్రైవ్ చేసే ప్రతి వర్క్ షాప్ లో ఏం చేస్తానంటే ఒక మూడు నాలుగు బ్రెయిన్ టీజర్లు పెడతాను అక్కడక్కడ. ఆ బ్రెయిన్ టీజర్ పెట్టగానే అరే ఏంటిది అని చెప్పేసి ఆ క్యూరియాసిటీతో వాళ్ళ అటెన్షన్ అంతా నా వైపుకి వస్తుంది. అప్పుడు వాళ్ళు అన్డివైడెడ్ అటెన్షన్ తో ఈ సెషన్ అనేది అటెండ్ అవ్వడం జరుగుతుంది. అండ్ అంతేకాకుండా ఫిజికల్ యాక్టివిటీస్ అంటే రెగ్యులర్ గా వాకింగ్ చేయడము, ప్లస్ మీరు అన్నట్టు మెడిటేషన్ ఒకటి ప్రాక్టీస్ చేయడము, అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ బర్న్అవుట్ అవ్వకుండా ఉండడం. అంటే ఈ రోజుల్లో కొంతమంది పెద్దలు <laughs> చెప్తున్నారు కదా! ఇన్ఫోసిస్ నారాయణమూర్తి గారేమో డెబ్బై గంటలు పనిచేయాలి వారానికి అని చెప్పేసి అంటే, రీసెంట్‌గా ఎల్ఎన్‌టి చైర్మన్ ఒకతను వచ్చేసి వారానికి తొంభై గంటలు పని చేయమని చెప్పేసి అన్నారు. బట్ అలా పని చేస్తే ఏమైపోతుందంటే వాళ్ళ యొక్క అటెన్షన్ లెవెల్స్ తగ్గిపోతాయి. నా ఉద్దేశంలో ఒక వైండ్ డౌన్ టైం అనేది కంపల్సరీ ఉండాలి. వారంలో కనీసం ఒక నాలుగు నుంచి ఆరు గంటలైనా మినిమం. అంటే నా ఉద్దేశం చూసుకుంటే నేను six and half days work చేస్తాను వీక్లో. సండే సెకండ్ హాఫ్ మాత్రం నేను ఎటువంటి యాక్టివిటీస్ పెట్టుకోను. ఎందుకంటే అది నాకు wind down time. And one more important thing ఏంటంటే మనకి ఇనఫ్ స్లీప్ కూడా దొరకాల. కొంతమంది ఫౌండర్స్ పెద్ద పెద్ద ఎంటర్ప్రైజెస్, పెద్ద పెద్ద స్టార్టప్స్ బిల్డ్ చేసిన క్రమంలో ఏం చేస్తున్నారంటే వాళ్ళు నిద్రలేమి అనేది వచ్చేసి వాళ్ళు త్వరగా కాలం చేస్తున్నారు. కార్డియాక్ అరెస్ట్ అలాంటి ప్రాబ్లమ్స్. సో ఇవి కూడా ప్రివెంట్ చేయొచ్చు. Apart from gaining more attention, మనకి minimum six to eight hours sleep ఉంటే అటెన్షన్ అనేది ఆటోమేటిక్గా పెరుగుతుంది అని చెప్పేసి నేను ప్రాక్టీస్ చేసేదే చెప్తున్నాను. ఇంకా ఏమైనా టిప్స్ ఉంటే మీరు చెప్పండి.
చాలా ముఖ్యమైన విషయం చెప్పారండి. నేను నేను నా పుస్తకంలో రాసిన విషయం ఏంటంటే, ఆహ్, నేను నా పర్సనల్‌గా ఛాలెంజెస్ ఎదుర్కొన్న టైంలో అంటే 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 నాకు ఇద్దరు పేరెంట్స్ హెల్త్ ఇష్యూస్ ఉండడం వల్ల ఆహ్, మేనేజ్మెంట్ ట్రాక్ నేను సక్సెస్‌ఫుల్‌గా సమర్థవంతంగా చేయగలనో లేదో అన్న ఒక డౌట్ వలన, అంటే biggest self doubt I was facing at that time. ఆ టైంలో నేను ట్రైనింగ్ కెరియర్ వైపు షిఫ్ట్ చేయడం జరిగింది. టూ థౌసండ్ ఫైవ్ గురించి చెప్తున్నాను. ఆ టైంలో నాకేమై నాకు నాకేమనిపించిందంటే, నేను ఒకవేళ ఇ- ఇంట్లో ఇన్ని హెల్త్ రిలేటెడ్ ఛాలెంజెస్ ఫేస్ చేస్తూ ఒక డిమాండింగ్ కెరియర్ చేసుంటే it will be similar to burning candle at both ends అని నాకు అనిపించింది. Imagine a candle is lit for both ends, what will happen? It will very rapidly. But ఆ విషయం మీరు చెప్పారు, నేను కొంచెం మెటఫరికల్ గా ఆలోచిస్తాను, డిస్క్రైబ్ చేస్తాను. ఆ విషయాన్ని అవాయిడ్ చేయడం వలన, గత ఇరవై ఏళ్ళుగా చేయడం వలన సాల్తీ ఈ లెవెల్లో ఉంది ఇప్పుడు. <laughs> సో సో బేసిక్గా నేను చెప్తున్న విషయం కూడా ఒక కన్విక్షన్ బేస్డ్ చెప్తున్నాను. సో అంటే అ- అంత- అంతకన్నా ఏం లేదండి. అంటే it's so important to to preserve yourself and not let your attention <laughs> you know drift in every direction.
Right, super. అంటే ఇప్పుడు కన్క్లూడ్ చేయాలనుకుంటే మాత్రం అటెన్షన్ మనము దేని మీద పెట్టాలో దాని మీదే పెట్టాలి. And most importantly devices, distractions కి కొంచెం దూరంగా ఉంటే మనం ఆటోమేటిక్ గా మెయిన్ గా ఎక్కడైతే మనం అటెన్షన్ ఇవ్వాలనుకుంటున్నాం, వర్క్ పరంగా, ఫ్యామిలీ పరంగా, రిలేషన్స్ పరంగా, వాటి మీద పెట్టొచ్చు అనేది నా యొక్క అభిప్రాయం.
చాలా మంచి విషయం చెప్పారండి. I'm very happy for participating in this important you know pep talk with you, which can be really you know peppy, at the same time very useful to people. Thank you.
Right, okay. So మనం ఎపిసోడ్ కన్క్లూడ్ చేసే ముందు పొడుపు కథ ఆన్సర్. ఓకే, నేను క్వశ్చన్ రిపీట్ చేశాను, మీరు గెస్ చేస్తా అన్నారు. చూద్దాం మీరు గెస్ చేస్తారో లేదో. నేను క్వశ్చన్ మళ్ళీ రిపీట్ చేశాను. ఈ ప్రపంచంలోని వారందరూ నా బిడ్డలే, కానీ అమ్మ అని నన్నెవరూ పిలువరు. ఏమి చేయాలన్నా ఏమి పొందాలన్నా నాలోనే, ఎటు పోవాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా నా మీదే. ఎవరు నేను?
భూమి అండి, భూమి.
ఓ వావ్,
అంటే కానీ భూమి అన్నారు. భూమి కన్నా నాకు ఒక డౌట్ ఎక్కడొచ్చిందంటే భూమిని కూడా భూమాత అంటాం కదా! అమ్మ అనకపోయినా మాత అంటాం. అంటే అందరూ అనరేమో, అంటే దాని వలన మరి.
అందరూ అన్నారు కదా! హ్మ్. Religion specific and all. And కాకపోతే స్పెసిఫిక్‌గా అమ్మ అని అయితే పిలవరు. భూమాత అని చెప్పేసి మనం కాన్వర్జేషన్ అంటాం కానీ మనం పర్సనల్‌గా పిలవం కదా!
కరెక్ట్.
రైట్ అక్కడ. Okay. Very good. And audience మీరు కూడా గెస్ చేసి ఉంటే మీకు కూడా pat on the back. And ఇది ఇవాల్టి పొడుపు కథ. అండ్ ఇది ఇవాల్టి ఎపిసోడ్ కూడా. మీకు ఈ ఎపిసోడ్లో ఏం నచ్చిందో చెప్పండి. అలాగే ఫ్యూచర్లో ఎలాంటి టాపిక్స్ కవర్ చేయాలి, గెస్ట్ స్పీకర్ సజెషన్స్ ఉన్నా కూడా చెప్పండి. మీకు క్వశ్చన్స్ అంటే ఎడ్యుకేషన్ పరంగా, కెరియర్ పరంగా క్వశ్చన్స్ ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. మా email address tgv telugu at the rate Gmail dot com. So friends, మళ్ళీ మరో ఎపిసోడ్లో ఇంకో పెప్ టాక్తో కానీ లేకపోతే ఏదైనా గెస్ట్ ఇంటర్వ్యూ కానీ చేద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. అండ్ వింటూనే ఉండండి, చూస్తూనే ఉండండి TGV Telugu. TGV Telugu
మీ జీవితానికే వెలుగు.
మీ జీవితానికి వెలుగు. So take care, love you all అండి. బాయ్.